నమస్తే friends, welcome back to my channel Praveen World. ఈరోజైతే మనం IPL 2026లో భాగంగా పూర్తి రీటెన్షన్ లిస్టు మరియు ప్రతి జట్టు స్క్వాడ్ రిలీజ్ చేసిన ప్లేయర్లు మరియు పర్సు బ్యాలెన్స్ గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మీరైతే చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి హైప్ చేయండి. ముందుగా CSK team గురించి చూద్దాం. చెన్నై సూపర్ కింగ్స్ అయితే ఈసారి భారీ రీబిల్డ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసింది. ఎందుకంటే రీటైన్ చేసిన వాళ్ళైతే రుతురాజ్ గైక్వాడ్, ధోని, డెవాల్డ్ బ్రేవిస్, శివం దుబే, ఖలీల్ అహ్మద్, నూర్ అహ్మద్. వాళ్ళు ట్రేడింగ్ ద్వారా అయితే సంజు శాంసన్ అయితే తీసుకున్నారు. రిలీజ్ చేసిన ప్లేయర్స్ అయితే Devon Conway, Sam Curran, Jadeja, Matheesha Pathirana వంటి ప్లేయర్లను, స్టార్ ప్లేయర్లను అయితే రిలీజ్ చేసి వాళ్ళ దగ్గర పర్సు వాల్యూ అయితే 43 కోట్ల 40 లక్షలు అయితే ఉందన్నమాట. వాళ్ళైతే ఫిలిప్స్ వాళ్ళైతే ఓపెనర్స్కి అయితే ట్రై చేసే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే ఫాస్ట్ బౌలర్లలో లుంగి ఎంగిడి, ఫజల్హక్ ఫరూకీ వంటి ప్లేయర్లని ట్రై చేసే ఛాన్స్ ఉంది. అలాగే లివింగ్స్టన్ కూడా మంచి ఫినిషర్ కాబట్టి అతనికి కూడా టార్గెట్ చేసే అవకాశం ఉంది. పర్స్ వాల్యూ చాలా ఉంది కాబట్టి ఈ మూడు ప్లేసెస్లో అయితే వాళ్ళకైతే అవసరం. తర్వాత ముంబై ఇండియన్స్ అయితే వాళ్ళైతే వాళ్ళ కోర్ గ్రూప్ని అయితే యూజ్ చేసుకుందనమాట. అలాగే ట్రేడ్ ద్వారానే వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళ టీం ప్లేయర్లు అందరినీ సెట్ చేసుకోరు. వాళ్ళ దగ్గర కేవలం 2 కోట్ల 75 లక్షల పర్స్ వాల్యూ ఉంది. వాళ్ళు ఆల్మోస్ట్ ఆక్షన్కి ముందే వాళ్ళ టీంను మొత్తం సెట్ చేసుకున్నారు అనమాట. ట్రేడింగ్ ద్వారా షెర్ఫాన్ రూథర్ఫర్డ్, మార్కండే శార్దుల్ని అయితే తీసుకున్నారనమాట. అలాగే అర్జున్ టెండూల్కర్, రీస్ టాప్లీ, కరణ్ శర్మని అయితే రిలీజ్ చేశారు. వాళ్ళకు ఒక డెత్ బౌలర్ అయితే కావాలి, అలాగే ఒక స్పిన్ బ్యాకప్ బౌలర్ అయితే కావాలన్నమాట. ఇంపాక్ట్ బ్యాట్స్మెన్, మంచి హార్డ్ హిట్టింగ్ బ్యాట్స్మెన్ అయితే కావాలి. ఈ 2.75 క్రోర్స్తో వాళ్ళు ఏం చేస్తారో అయితే చూడాలి. నెక్స్ట్ టీం వచ్చి KKR అనమాట. KKR దగ్గర ఈసారి IPL అందరికన్నా ఎక్కువ అత్యధిక పర్స్ వాల్యూ అయితే ఉందన్నమాట. 64 కోట్ల 30 లక్షలు అయితే ఉందన్నమాట. వాళ్ళు రిటైన్ చేసుకున్న ప్లేయర్ రింకు సింగ్, సునీల్ నారాయణ్, హర్షిత్ రాణా, రహానే, వరుణ్ చక్రవర్తి వంటి ప్లేయర్లను అయితే ఉంచుకున్నారనమాట. అలాగే రిలీజ్ చేసిన ప్లేయర్లు కూడా the famous KKR player అయితే ఆండ్రూ రసెల్ని అయితే వాళ్ళు రిలీజ్ చేశారు. అలాగే క్వింటన్ డికాక్ని కూడా రిలీజ్ చేశారనమాట. వాళ్ళకు ఒక పవర్ హిట్టర్ రిప్లేస్మెంట్ అయితే కావాలి. ఆండ్రూ రసెల్కి బదులుగా అలాంటి ప్లేయర్ని అయితే తీసుకునే అవకాశం అయితే ఉంది. అలాగే డెత్ డెవన్ కాన్వేని కూడా ట్రై చేసే అవకాశం ఉంది, ఎందుకంటే క్వింటన్ డికాక్ని రిలీజ్ చేశారు కాబట్టి. అలాగే ఫాస్ట్ బౌలర్లో కూడా మంచి బ్యాకప్ ప్లేయర్స్ అయితే కావాలి కాబట్టి పర్స్ వాల్యూ సూపర్ ఉంది కాబట్టి వాళ్ళకి నచ్చిన ప్లేయర్లను తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే ఢిల్లీ క్యాపిటల్స్ గురించి చూసుకున్నట్టయితే ఢిల్లీ క్యాపిటల్స్ దగ్గర 21 కోట్ల 80 లక్షల పర్స్ వాల్యూ అయితే ఉందన్నమాట. అలాగే రిటైన్ చేసిన ప్లేయర్లు Axar Patel, KL Rahul, Tristan Stubbs, Natarajan, Mitchell Starc వంటి ప్లేయర్లను అయితే రిటైన్ చేశారు. అలాగే రిలీజ్ చేసిన ప్లేయర్లు వచ్చి మోహిత్ శర్మ, Faf du Plessis, Fraser McGurk వంటి ప్లేయర్లను రిటైన్ చేశారు, రిలీజ్ చేశారనమాట. ఓపెనర్గా అయితే జానీ బెయిర్స్టో, దేవదత్ పడికల్ బ్యాకప్గా పడికల్ని తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. ఫినిషింగ్లో అయితే ఓడిన్ స్మిత్ వంటి ప్లేయర్లను అయితే తీసుకునే అవకాశం ఉంది. వాళ్ళకి మంచి ఓపెనర్ మరియు మిడిల్ ఓవర్స్ బ్యాట్స్మెన్ అయితే కావాలన్నమాట, ఫినిషర్ ఢిల్లీకి. అలాగే గుజరాత్ టైటన్స్ గురించి చూసుకున్నట్టయితే వాళ్ళు రిటైన్ చేసిన ప్లేయర్స్ కొంతమంది important players Gill, Sai Sudharsan, Jos Buttler, Mohammed Siraj, Rashid and Kagiso Rabada. వాళ్ళ దగ్గర పర్స్ వాల్యూ వచ్చి 12 కోట్ల 90 లక్షలు ఉందన్నమాట. వాళ్ళకి కావాల్సిన ప్లేయర్లు వచ్చి మిడిల్ ఆర్డర్లో బ్యాట్స్మెన్ కావాలి, గ్లెన్ మ్యాక్స్వెల్ లేదా మంచి ప్లేయర్లను ట్రై చేసే అవకాశం అయితే ఉంది. డెత్ బాలర్లో వచ్చి మా డెత్ బాలర్లో కూడా ఒక మంచి ఫాస్ట్ బౌలర్ అయితే కావాలన్నమాట. వాళ్ళ దగ్గర ఆల్మోస్ట్ 13 కోట్లు ఉంది కాబట్టి మంచి ఇద్దరు ముగ్గురు మంచి ప్లేయర్లను తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట ఈసారి కూడా. అలాగే నెక్స్ట్ వచ్చిన టీం వచ్చి లక్నో సూపర్ జెయింట్స్ అనమాట. లక్నో సూపర్ జెయింట్స్ అయితే ఈ సీజన్లో కూడా రిషబ్ పంత్నే క్యాప్టెన్గా ఉంచే అవకాశం అయితే ఉంది. వాళ్ళు రిటర్న్ చేసిన ప్లేయర్స్ కొంతమంది important players Nicholas Pooran, Mayank Yadav, Avesh Samad వంటి మంచి ప్లేయర్లను అయితే ఉంచుకున్నారన్నమాట. అలాగే ట్రేడింగ్ ద్వారా అయితే మొహమ్మద్ షమీని అండ్ అర్జున్ టెండూల్కర్ని అయితే తీసుకున్నారు. వాళ్ళు మహమ్మద్ షమీని తీసుకోవడం ద్వారా వాళ్ళకు ఒక మంచి ఫాస్ట్ బౌలింగ్ ఆప్షన్ అయితే వచ్చిందనమాట. వాళ్ళకి కావాల్సిందల్లా ఒక మంచి స్పిన్నర్ కావాలి, ఆదిల్ రషీద్ లేదా మంచి లెగ్ స్పిన్నర్స్ ట్రై చేసే అవకాశం ఉంది. అలాగే మిడిల్ ఆర్డర్ ప్లేయర్ కావాలి, మయాంక్ అగర్వాల్ లాంటి ప్లేయర్, ఫినిషర్ కూడా కావాలి వీళ్ళకి. చూద్దాం మరి ఏం ప్లేయర్ని తీసుకుంటారో. అలాగే నెక్స్ట్ PBKS Punjab గురించి చూసుకుంటట్టయితే శ్రేయస్ అయ్యర్, అర్షదీప్ సింగ్, యుజ్వేంద్ర చహల్, మార్కస్ స్టోయినిస్ వంటి ప్లేయర్లను అయితే రీటైన్ చేసుకున్నారు. అలాగే 11 కోట్ల 50 లక్షల పర్స్ వాల్యూ కూడా ఉంది. వాళ్ళకి కావాల్సింది మంచి ఆల్రౌండర్ కావాలి, ఇంకా మరియు ఒక మంచి ఫాస్ట్ బౌలర్ బ్యాకప్ కావాలి. కాబట్టి వాళ్ళ దగ్గర ఆల్మోస్ట్ 11 కోట్ల 50 లక్షలు ఉన్నాయి కాబట్టి మంచి ప్లేయర్లను తీసుకునే అవకాశం అయితే ఉంది. పంజాబ్ అయితే మంచి ఆల్రెడీ వాళ్ళకి అన్ని టీం మొత్తం ఫుల్ మంచిగా ఉందన్నమాట. అందుకనే వాళ్ళు లాస్ట్ ఇయర్ ఫైనల్ కూడా రీచ్ అయ్యారు. మంచి టీం అయితే సెట్ అయింది. వాళ్ళకి కావాల్సిందల్లా బ్యాకప్ ప్లేయర్స్ అయితే కావాలి. ఇక నెక్స్ట్ టీం వచ్చి రాజస్థాన్ రాయల్స్ అనమాట. ఈసారి రాజస్థాన్ రాయల్స్ అయితే వాళ్ళ లాంగ్ స్టాండింగ్ కెప్టెన్ అయితే తీసేశారనమాట, రిలీజ్ చేశారు, అదే ట్రేడ్ చేశారనమాట సంజు శాంసన్ని. అలాగే ట్రేడింగ్ ద్వారా రవీంద్ర జడేజాని, శామ్ కరన్ని కూడా తీసుకున్నారనమాట. వాళ్ళ దగ్గర పర్స్ వాల్యూ వచ్చి 16 కోట్ల పర్స్ వాల్యూ అయితే ఉందన్నమాట. వాళ్ళకి కావాల్సింది ఒక వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ అయితే కావాలి, డెవన్ కాన్వే లేదా ఫిల్ మంచి కీపర్ని తీసుకునే అవకాశం ఉంది. ఆల్రౌండర్లో కూడా మంచి ప్లేయర్లను తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. వాళ్ళకి కావాల్సింది ఒక ఆల్రౌండర్, ఒక వికెట్ కీపర్ బ్యాట్స్మెన్, అలాగే ఒక స్పిన్ ఆల్రౌండర్ని తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. నెక్స్ట్ టీం వచ్చి మన Royal Challengers Bengaluru, current defending champions అనమాట. వాళ్ళకైతే ఆల్మోస్ట్ వాళ్ళ టీం మొత్తం సెట్ అయిందనమాట. వాళ్ళకి కావాల్సిందల్లా ఒక ఫారెన్ ఆల్రౌండర్ ఇంకా మరియు బ్యాకప్ ప్లేయర్సే. వాళ్ళ దగ్గర 16.40 crores purse value ఉంది కాబట్టి వాళ్ళకు ఒక ఆల్రౌండర్ కావాలి, మంచి ఆల్రౌండర్ కావాలి, ఫారెన్ ఆల్రౌండర్. అలాగే మంచి ఒక ఫినిషర్ ఇండియన్ ప్లేయర్ బ్యాట్స్మెన్ కావాలి. అలాగే భువనేశ్వర్ కుమార్, జాష్ హెజల్వుడ్కి బ్యాకప్గా ఒక ఫాస్ట్ బౌలర్ కావాలి, ఒక ఇండియన్ ఫాస్ట్ బౌలర్ మరియు ఒక ఫారెన్ ఫాస్ట్ బౌలర్, అలాగే ఒక ఆల్రౌండర్. ఈ ముగ్గురు ఇట్లా ఇద్దరిని ట్రై చేసినా వాళ్ళ ఈ టీం ఇంకా సూపర్ సెట్ అయిపోతుంది అనుకోవాలి. ఇంకా నెక్స్ట్ టీం వచ్చి లాస్ట్ సన్ రైజర్స్ హైదరాబాద్ అనమాట. సన్ రైజర్స్ హైదరాబాద్ కూడా ఆల్మోస్ట్ వాళ్ళ కోర్ గ్రూప్ని అయితే రీటైన్ చేసుకుంది అనమాట. అందులో కొంతమంది Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Heinrich Klaasen, Pat Cummins, Harshal Patel వాళ్ళు రిలీజ్ చేసిన అదే ట్రేడ్ ద్వారా ట్రేడ్ చేసింది మహమ్మద్ షమీని. అలాగే జాంపాన్ కూడా రిలీజ్ చేశారనమాట. వాళ్ళ దగ్గర పర్స్ వాల్యూ వచ్చి 25 కోట్ల 50 లక్షలు. వాళ్ళకి కావాల్సింది ఒక మంచి ఫాస్ట్ బౌలర్, ఒక మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ అండ్ అలాగే ఒక స్పిన్ బౌలర్ కూడా కావాలి. చూద్దాం మరి ఏ టీం ఎలా సెట్ చేసుకుంటుందో. ఫ్రెండ్స్, ఇది IPL 2026 retention మరియు రిలీజ్ ఒక లిస్ట్. మీకు ఏ టీం బాగా మంచిగా పర్ఫార్మెన్స్ చేసే అంటే మంచిగా ప్లేయర్లని కోర్ గ్రూప్ని రిటైన్ చేసుకుందో మీకు నచ్చిన టీం ఏదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like, share and subscribe.